Manyala Srinu Talks స్వాగతం, సుస్వాగతం. ఈ మధ్యకాలంలో, అంటే గత కాలం నుంచి ఉంది, ఈ మధ్యకాలంలో ఎక్కువగా పాస్టర్స్, ఫాదర్స్ చాలామంది జీసస్ని నమ్ముకొని ఉన్న వాళ్ళని మోసం చేస్తున్నారు. చాలామంది ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. ఈ మధ్యనే మనం కాకినాడలో ఉన్న ఒక భార్యాభర్తల్ని ఒక ఆవిడ ఎలా మోసం చేసిందో మనం ఒక యూట్యూబ్ ఛానల్లో చూసాం. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఈ వీడియో ఎందుకు నేను చేస్తున్నాను అంటే, నేను ఒక్క విషయం మాత్రం చెప్తున్నాను. అది ఏ మతమైనా, అది హిందూ మతం కావచ్చు, ముస్లిం మతం కావచ్చు, కృష్ణ మతం కావచ్చు, జైన్ మతం కావచ్చు, బౌద్ధ మతం కావచ్చు, ఏ మతంలోనైనా సరే ఇలా మోసం చేసి, దేవుడి పేరు చెప్పి మోసం చేసి డబ్బులు సంపాదించుకుంటే వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నా మిత్రుడు ఒకసారి అడిగాడు నన్ను, నువ్వు ఎప్పుడు హిందూ మతం మీద పడతావేటి, ఏ కృష్ణ మతంలో మోసాలు జరగటం లేదా, ముస్లిం మతంలో మోసాలు జరగవా, వాళ్ళ మీద ఎందుకు పడవు అని అడిగాడు. అడగడమే కాదు, నువ్వు నాస్తికుడనే ముసుగేసుకొని క్రిస్టియానిటీ నమ్మినోడు నువ్వు అని కూడా ఒక ఆరోపణ కూడా చేశాడు. ఇది నిజంగా జరిగింది, ఇందులో అబద్ధం ఏం లేదు. కానీ నేనేమంటానంటే, అదే నేను పాకిస్తాన్లో పుట్టుంటే ముస్లిం మతాన్ని విమర్శించి ఉండేవాడిని. నేను అమెరికాలో ఎక్కడో పుట్టుంటే కృష్ణ మతం మీద దాడి చేసి ఉండేవాడిని. ఏది మెజార్టీయో, ఏ మతంలో ఎక్కువ తప్పులు జరుగుతున్నాయో వాళ్ళ మీద దాడి చేయడం మా ఉద్దేశం. దాడి చేయడం అంటే కోరుని దాడి చేయడం కాదు, అందులో తప్పుల్ని, ప్రజలు మోసం చేసే విధానాల్ని ఎండగట్టాలి. అది నా ఉద్దేశం. ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే, ఎంతోమంది క్రిస్టియానిటీ నమ్ముకొని అందులోకి వెళ్ళిన వాళ్ళు ఈ పాస్టర్ల మోసాలు, ఈ ఫాదర్ల మోసాలు మనం చూస్తున్నాం. వాళ్ళు తర్వాత కొంతమంది ఇరిటేట్ అయిపోతున్నారు. మొన్న పెద్దాపురం ఇన్సిడెంట్ మనం చూసాం. మరి మీకు తెలుసో లేదో నాకు తెలియదు, ఒక యూట్యూబ్ ఛానల్ వచ్చింది, నేను చూశాను. అది చూసి ఈ వీడియో చేస్తున్నాను. నేను చెప్తుంది ఏంటంటే, ఏనాడో మహాకవి శ్రీశ్రీ చెప్పాడు, ఎవరు వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజము మరచి నిదురపోకుమా, అంటే ఎవరో వస్తారు మన జీవితాలను బాగు చేయడం కోసం, ఏదో చేస్తారు మన జీవితాలను బాగు చేయడం కోసం అని ఒక నిజాన్ని మరిచి నిద్రపోకమా అని చెప్పేసి ఈ పాలకులు మనల్ని ఎలా మోసం చేస్తుంటారో ఆ పాటలో చాలా చక్కగా చెప్పాడు ఆయన. దాదాపు 50 సంవత్సరాల పైన అయిపోయి ఉంటుంది ఆ సినిమా వచ్చి, ఆ పాట వచ్చి. ఇప్పటికీ మారలేదు. ఎందుకు మారలేదంటే, నీ మీద నువ్వు నమ్మకం ఎప్పుడైతే కోల్పోతావో అప్పుడు నువ్వు ఎవరినొకరిని ఆశ్రయిస్తావు. అది లీడర్ కావచ్చు, దేవుడు కావచ్చు. ఆ లీడర్ దెబ్బ కొడితే, ఆ మతమే నీకు దెబ్బ కొడితే, అంటే మతం దెబ్బ కొడితే నేను అనటం లేదు, ఆ మతం మీద బ్రతికే కొంతమంది వ్యక్తులు, వాళ్ళు పూజారులు కావచ్చు, స్వామీజీలు కావచ్చు, లేదా ఫాదర్లు కావచ్చు, ముల్లాలు కావచ్చు, ఏ మతంలో ఉన్నా ఆ పెద్దలు మీకు దెబ్బ కొడితే ఇలా యూట్యూబ్ ఛానల్కి వచ్చి మీ బాధ అంతా వెళ్ళగక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక్క విషయం మర్చిపోతున్నారు జనాలు. మనిషిని తర్వాత మనిషే కాదు, చెట్టు అయినా పుట్టైనా జంతువైనా పక్షి అయినా ఏదైనా దానికి కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకోండి. ఈరోజు మధ్యాహ్నం మనం భోజనం చేయడానికి వెళ్ళినప్పుడు మనం ఒక జంతువుని చంపవలసిన పరిస్థితి మనకు ఉంటుందా? ఉండదు కదా. లేదు ఇంకో మనిషి మనల్ని చంపాలని కానీ మనం ఇంకో మనిషిని చంపితే కానీ మన కడుపు నిండదు అన్న బాధ లేదు కదా మనకి. ఎంత గొప్ప జన్మ మనది. అఫ్కోర్స్ 30 కోట్ల మంది ఒక్క భారతదేశంలోనే 2 పూటలు తిండి లేని వాళ్ళు ఉన్నారు. ప్రపంచంలో చాలామంది అలాంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఎక్కువ భాగం తిండిని అంటే ఆహారాన్ని సంపాదించుకోవడానికి ఇంకో మనిషిని చంపవలసిన అవసరం ఉండదు. లేదా అవతల మనిషి ఆహారం కోసం మనం బలి అవ్వాల్సిన అవసరం ఉండదు. కానీ జీవరాశుల్లో, జంతువుల్లో చూసుకోండి, ఒక జంతువు ఇంకో జంతువుని చంపితే తప్ప ఆహారం దొరకదు పాపం దానికి. అందుకే విడవమంటే పాము కోపం, కరవమంటే కప్ప కోపం అనేటువంటి ఒక సామెత వచ్చింది. ఒక పాము కప్పని మింగేస్తుంది, పాపం కప్ప చచ్చిపోతుంది. నువ్వు విడువు అంటే పాము కోపం, మన ఆకలి ఎవరు తీరుస్తారు అన్నది దానికోసం. అర్థమైందండి? అదేవిధంగా ఫోన్లో కరిచి తిని అని అంటే కప్ప కోపం వస్తుంది. ఇది ప్రకృతిలో ఒక్క మనిషి తప్ప మిగతా ఏ జీవరాశి అయినా సరే ఒకళ్ళని తింటే తప్ప కడుపు నిండే అవకాశం లేదు. అలాంటి పరిస్థితులు ప్రకృతిలో ఉన్నాయి. మనిషి అంత అదృష్టవంతుడు, ఆ పరిస్థితి లేకుండానే పంటలు పండించుకుంటున్నాడు, ధాన్యాన్ని, వరి ధాన్యాన్ని తింటున్నాడు, లేదా బ్రెడ్ని తింటాడు, లేదా జామున్ తింటాడు, లేదా పిజ్జా తింటాడు. కల్చర్ మారుతుంది. ఎంత అదృష్టవంతులు మనం. మనం ఎవరి సాటి మనిషి చేతిలో మనం బలి అవ్వాల్సిన అవసరం లేదు, మనం సాటి మనిషిని బలి తీసుకోవాల్సిన అవసరం లేదు మన కడుపు నిండటం కోసం. ఇంత గొప్ప జన్మ ఇచ్చిన తర్వాత, మనకు వచ్చిన తర్వాత ఇంకెవరో వచ్చి ఏదో చేస్తారు నీ కష్టానికే అని నువ్వు ఆలోచిస్తున్నావు అంటేనే అది నీ తప్పు. ఓ చిన్న రోగం వస్తే ప్రార్థన చేస్తారట ఈ పాస్టర్లు. ప్రార్థన చేసి తగ్గిపోతే ఇన్ని వేల హాస్పిటళ్ళు, ఇన్ని మందులు అవసరమా? ప్రార్థన చేసుకోండి. డాక్టర్లు ఎందుకు మనకి, సైన్స్ ఎందుకు అసలు మనకి? ప్రార్థన చేసేయండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే I'm suffering from throat infection. నిజం చెప్తున్నాను. నిన్న మీరు మా వీడియో చూసుంటారు, నిన్నంతా దగ్గుతూనే ఉన్నాను, గొంతు నొప్పితో చాలా బాధపడుతున్నాను నేను. నేను ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకోవాలా, ఒక పాస్టర్ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకోవాలా? చేయించుకుంటే తగ్గిపోద్దా? తగ్గిపోతే డాక్టర్లు ఎందుకు, ఈ మెడిసిన్ ఎందుకు, ఈ సైన్స్ ఎందుకు? మనం చూస్తుంటాం ఉద్యోగ మహాసభలు ఏవో సభలు పడుతుంటారు, ఆ పేర్లు కూడా నాకు తెలియదు. ఒకడికి ఏమంటే కిడ్నీలో రాళ్ళు ఉన్నాయట, ఆడు ప్రార్థన చేస్తే రాళ్ళు కరిగిపోయి. ఇంకెవడికో కాలు పనిచేయటం లేదు, ఆడు ఆ పాస్టర్ ప్రార్థన చేసేసరికి నడిచేస్తాడు ఏకంగా. ఏటి దుర్మార్గం! ప్రభుత్వాలు ఎలా ఊరుకుంటాను అసలు ఎలాంటి వాళ్ళని తీసుకెళ్ళి బొక్కలేసేయాలి ఈ నా కొడుకుల్ని, తీసుకెళ్ళి బొక్కలేసేయాలి ఎలాంటి వాళ్ళని, దేవుడి పేరు చెప్పి మోసాలు చేసిన వాళ్ళు. క్యాన్సర్ అయినా తగ్గిపోద్ది, పెరాలసిస్ స్ట్రోక్ అయినా తగ్గిపోద్ది, హార్ట్ అటాక్ అయినా తగ్గిపోతాయి, వీళ్ళు ప్రార్థన చేసి అన్నీ తగ్గిపోతే ఇన్ని హాస్పిటల్ ఎందుకు? గవర్నమెంట్లో పనిచేయండి, మీరు హాస్పిటల్ని తీసేయండి, తీసేసి సింపుల్గా పాస్టర్లను ఫాదర్లను పెట్టండి, వాళ్ళు బాగా చేస్తారు కదా. దీనికి ఎందుకు ఎంబీబీఎస్లు, ఎంఎస్లు, ఈ చదువులు, ఈ ఎంసెట్లు, ఈ రాసుకోవడాలు, ఎంసెట్ ఎగ్జామ్ రాసుకొని ర్యాంక్ వచ్చి వాళ్ళు మళ్ళీ అక్కడ చదువుకొని 5-6 సంవత్సరాలు చదివితే కానీ డాక్టర్ అవ్వలేడు, తర్వాత మళ్ళీ ఎంఎస్ చేయాలి. మరి సైంటిస్టులు మెడిసిన్లు కనిపెడుతుంటారు. మరి మన కరోనాలో ఈ ఫాదర్లో లేదంటే ఈ పాస్టర్లో కరోనా మందు ప్రార్థన చేస్తే అయిపోయింది, మందు అక్కర్లేదు, ప్రార్థన చేస్తే అయిపోయింది కదా. ఎలా నమ్ముతున్నారయ్యా పిచ్చి ప్రజలారా, ఎలా నమ్ముతున్నారు మీరు? ఇంకా ఘోరం ఏంటంటే యేసు రక్తం పాపం రక్షిస్తుందట. అంటే నీ పాపాన్ని కడగడం కోసం యేసు రక్తాన్ని ఉపయోగించుకుంటున్నావు. ఎంత దారుణమో తెలుసు అది. నేనేదో ఉపయోగించుకోను, అవసరం నా రక్తం ఇస్తాను, ఎస్ రక్తదానం చేస్తాను. యేసు రక్తంతో నీ పాపాన్ని కడేసుకుంటావా? నిజంగా నీకు యేసు మీద ప్రేమ ఉంటే, జీసస్ మీద అభిమానం ఉంటే నువ్వు అసలు పాపం ఎందుకు చేయాలి? అసలు పూర్వం రోజుల్లో పాప పరిహార పత్రాలన్నీ క్రిస్టియానిటీలో, అంటే ఒక పాపం చేసినోడు నేను ఈ పాపం చేశాను అని చెప్పి ఒక పరిహార పత్రం రాసి చర్చి ఫాదర్లకు కొంత డబ్బులు ఇచ్చి ఈ పరిహార పత్రం ఆ డబ్బా ఒకటి ఉంటుంది, అందులో వేసేయాలి. అంటే ఆ పరిహార పత్రం అయితే ఆ పాపాలు పోతాయా? అసలు మనకి దేవుడు అంటే ఇష్టం ఉంటే, జీసస్ అంటే ప్రేమ ఉంటే మనం పాపం చేయడం ఎందుకు? ఆయన రక్తాన్ని వాడుకోవడం ఎందుకు? కనీసం కామన్ సెన్స్ క్వశ్చన్ కదా ఇది. పాపం చేయకుండా మాని, పాపం చేయకపోతే ఆ జీసస్ రక్తం వేస్ట్ అవ్వదు కదా ఈ పాపల కోసం. ఎవరు మోసం చేస్తున్నారు వీళ్ళు? ప్రభుత్వాలు ఎందుకు గుడ్డుగా చూస్తూ ఊరుకుంటున్నాయి? ఇటువంటి మోసాలు అన్ని మతాలు ఉన్నాయి, కాదని అంటాను, ఇంకా ఉంటాయి, నా వీడియోలు ఉంటాయి. ప్రతి మతం మీద ఇటువంటి చేసిన ఎదవల కోసం నా వీడియోలు ఉంటాయి. ఈసారి వంతు క్రిస్టియానిటీ మీద వచ్చింది. నేను నాస్తికత్వం ముసుగేసుకున్న క్రిస్టియన్ అన్నాడు కదా మిత్రుడు, క్రిస్టియానిటీ మతాన్ని నేను ఏదో నేను సపోర్ట్ చేస్తాను, నాకు మదర్ తెరెసా అంటే ఇష్టం, ఆవిడ సేవ ఇష్టం, ఆవిడ గురించి ఎక్కువ మాట్లాడుతుండేవాడిని. ఆవిడ క్రిస్టియన్ కాబట్టి అతను క్రిస్టియన్. కర్మ. అందుకంటున్నాను, ఏ మతాన్ని వదిలే ప్రసక్తే లేదు. అన్ని మతాల్లో జరిగిన ఇటువంటి అరాచకాల మీద మాత్రం వీడియోలు ఉంటాయి.
నేను చేస్తూనే ఉంటాను. ఏ మతం వదిలే ప్రసక్తి లేదు. కాదు, హిందూ మతం పాపులేషన్ ఎక్కువ కాబట్టి, పాపులేషన్ ఎక్కువ అయ్యేసరికి ఆటోమేటిక్గా పుణ్యాత్ములతో పాటు పాపాత్ములు కూడా ఎక్కువ అవుతారు కాబట్టి వాళ్ళు చేసే అరాచకాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కువ పెడుతుంటాం. అంతే తేడా, రేషియో అంతే ఇక్కడ. అందుకని ఏ మతాన్ని వదలం. దెయ్యం పట్టింది, సైతాన్ పట్టిందంటే ఊగుతుంటుంది ఇలాగా ఒక ఆవిడ, దాన్ని మళ్ళీ ట్రైనింగు, ఆ దయ్యాన్ని వదిలించేస్తారు ఫాదరు పాస్టర్ ఆవిడో. ఏంటిది దెయ్యం ఏంటి, పట్టణం ఏంటి? నన్ను పట్టమను, నన్ను పట్టమను, ఏ దెయ్యాన్ని ఏ సైతాను నన్ను పట్టమను. దెయ్యంకి అమ్మకుడు నేను, నన్ను పట్టమను అది ఉంటే. సరే, ఈ పదం అమ్మకుడు అని పదం వాడినాను క్షమించండి, నాకు కోపం వచ్చేస్తుంది ఇలాంటివి చూస్తుంటే. మనుషుల తాలూకు అజ్ఞానంతో వీళ్ళు ఆడుకున్న ఆటలు చూస్తుంటే బాధ అనిపిస్తుంది. ఆ బాధలో ఆవేదన వస్తుంది, ఆవేదనలో కోపం వస్తుంది, కోపంలో తిట్లు వస్తున్నాయి. అంతే తప్ప నాకు ఎవరు వ్యక్తిగతంగా ఏ మతం వ్యక్తిగతంగా నాకు కోపం లేదు. మీరు వెళ్ళి ప్రార్థన చేసుకోండి, తప్పులేదు. హిందువులు వెళ్ళి పూజలు చేసుకోండి, ముస్లిమ్స్ వెళ్ళి నమాజ్ చేసుకోండి, మీ మత విశ్వాసాలు మీవి, మాకు అనవసరం. కానీ ఏంటి మోసాలు? ఈ మోసాలను ప్రశ్నిస్తాం మేము. ఇది మోసం కదా? సైతాన్ని వదిలించేస్తారా? కిడ్నీలు రాళ్ళు తీసేస్తారా? క్యాన్సర్ను బాగుపరిచేస్తారా? ఆ మధ్యన అనిల్ కుమార్ అన్నాళ్ళే, ఎంత ఫూలిష్ స్టేట్మెంటు. షర్మిలా గారినంట తెలంగాణలో పోటీ చేయమని జీసస్ చెప్పాడట. మరి ఓడిపోతానని చెప్పలేదా? డిపాజిట్లు రావని చెప్పలేదా? ఎవడు మోసం చేస్తారయ్యా మతం పేరు చెప్పుకొని? ఎవరిని మోసం చేస్తారు? మీకేమి నిధులు వస్తే తెచ్చుకోండి, జనాన్ని మోసం చేయకండి. చర్చిలు కట్టుకోండి, ప్రార్థనలు చేసుకోండి, మాలాంటి ఏ అబ్జెక్షన్ ఉండదు. జనాల్ని మోసం చేస్తే మాత్రం వదిలే ప్రసక్తే ఉండదు. జనాల్ని చైతన్యపరచడమే ఒక మాస్టర్గా, ఒక లాయర్గా, హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల సంరక్షణ ఈ టౌన్ ప్రెసిడెంట్గా, అన్నిటికంటే ముఖ్యంగా ఒక మనిషిగా, ఒక రిపోర్టర్గా, ఏ విధంగా మీరు చూసుకున్నా సరే అటువంటిని ఖండించకపోతే తప్పు, ఖండిస్తే తప్పు కాదు. మీరు సైలెన్స్గా ప్రార్థన చేసుకోండి. ఒకసారి చూశాను నేను, ఒక హాస్పిటల్ దగ్గర డెడ్ బాడీని పూడ్చిపెడుతున్నారు. అతను అక్కడ బైబిల్ చదువుతున్నాడు, పరలోక ప్రాప్తి ఏదో చెప్తున్నాడు ఆయన.
భగవంతుని నమ్ముకుంటే మరణమే ఉండదట. ఏదో చెప్పాడు, నాకు ఆశ్చర్యం వేసింది. ఏంటి అసలు ఎవరిని మోసం చేస్తారు? ఒక ఆయనకి కుక్క కరిచింది, మా వీధిలో జరిగింది, నిజంగా జరిగిన సంఘటన చెప్తున్నాను. కుక్క కరిచింది, అతను రెబీస్ వ్యాధి వచ్చింది, ఆయన గాబరా అయిపోతున్నాడు. చివరి దశ అనమాట. ఇక మరొక పావు గంట అరగంట చచ్చిపోతాడు అనేసరికి కొంతమంది వచ్చి ప్రార్థన చేస్తున్నారు అక్కడ. అంతమంది అసలే అతను గాబరా గాబరాగా ఉన్నాడు అంటే ఒక ఆందోళనలో ఉన్నాడు. చచ్చిపోయే ముందు ఒక అరగంట పావు గంట ముందే అంతే. ఇది నిజంగా మా వీధిలో జరిగింది. నేను స్వయంగా అక్కడే ఉన్నాను. అతను నాకు బంధువు. వీళ్ళు వచ్చేసారు బైబిల్ పట్టుకుని, అక్కడ చదివేస్తుంటారు అంతమందిని, ప్రార్థన చేసేస్తారట. ఆడికి ఇంకెంత గాబరా ఉంటుంది? అంతమంది ఒకే చిన్న గదిలో అంతమంది వచ్చేసరికి ఆక్సిజన్ శాతం తగ్గిపోయి కార్బన్ డైఆక్సైడ్ శాతం పెరగదు, అటు ఊపిరి ఎలాగంతుంది ఆ వ్యక్తికి, చనిపోతున్న వ్యక్తికి. ఇది నిజంగా జరిగింది, చచ్చిపోయాడు. ఏంటి దుర్మార్గాలు? ప్రార్థనలు చేస్తారా? హాస్పిటల్కి వచ్చి ప్రార్థన చేస్తుంటారు. మీ ప్రార్థన చేసి బాగుపడిపోతాడా? ఏ వ్యక్తిని ప్రార్థన చేసి బాగుపడిపోతాడా? రుజుపరచండి. నేను ఒక్కటి చెప్తున్నాను, ఇన్నోటొద్దు. ప్రాణాలు రక్షించేయడం, సైతాలను పంపించేయటం, క్యాన్సర్ని బాగు చేసేయటం ఇవద్దు. సింపుల్ కూడా చెప్తాను, దమ్ముడు చేయండి. ఏ పాస్టర్ అయినా ఏ ఫాదర్ అయినా దమ్ముంటే చేస్తే, ఏ మతాన్ని నమ్మని, ఏ దేవుణ్ణి నమ్మని ఈ మన్యాల శ్రీను, ఒక నాస్తికుడిని మన్యాల శ్రీను చేసేస్తాను నమ్ముతున్న ఈ రోజు నుంచి. రుజువుపరచగలరా? ఒక నల్ల వెంట్రుకని, ఒక తెల్ల వెంట్రుకని నల్ల వెంట్రుక మార్చమను. ఒక్క వెంట్రుక చాలు నాకు, ఒక్క వెంట్రుక మీరు ప్రార్థన చేసి, లేదా బట్టతల ఆయన మీద తల మీద ఒక్క వెంట్రుక మొలిపించండి, ఒక్క వెంట్రుక చాలు, నాకు ఎక్కువ అక్కర్లేదు. ఎంత పట్టొచ్చినోడికి ఒక అంగుళం పట్టు తగ్గించి మీ అంగుళం చాలు నాకు. It's my challenge, challenge to all Christian fathers and pastors. మీరు క్యాన్సర్ తగ్గించక్కర్లేదు, అది ఏ జబ్బులు తగ్గించక్కర్లేదు. ఒక తెల్ల వెంట్రుక నల్ల వెంట్రుక చేయండి మీరు ప్రార్థన చేసి. మీరు నిజంగా నిజాయితీ ఉంటే.
నిజంగా ప్రజలు మోసం చేయకపోతే. లేదు, ఒక పొట్టొచ్చినోడికి పాపం ఊబకాయింది బాధపడుతుంటారు కదా, సారీ నేను ఆ పేర్లు చెప్పకూడదు కానీ బాధ అనిపిస్తుంది కానీ ఎలాగైతే మీకు ప్రపంచం తెలుస్తుందని. ఆకాశ్ అంబానీ ఉన్నాడు కదా, ఒక ఇంచి పొట్ట తగ్గించండి. అంబానీ కదా, 1000 కోట్లను ఇచ్చేస్తాడు, 1,00,000 కోట్లను ఇచ్చేస్తాడు. ప్రార్థన చేయండి. అంబానీ గారి కొడుకు, సారీ ఇలా చెప్పడం తప్పు, అది జనంకి అర్థం కావడం కొంచెం చెప్తున్న మాట, అంతకుమించి ఇంకేం కాదు. ఎవరిని ఇన్సల్ట్ చేయాలని నా ఉద్దేశం కాదు, నేను మనసాక్షి చెప్తున్న మాట ఇది, ఎవరిని ఇబ్బంది పెట్టాలని ఉద్దేశం కాదు. అంటే ఆయన అయితే తెలుస్తుందని. ఆకాశ అంబానీ గారి పొట్ట ఒక ఇంచి తగ్గించండి మీరు ప్రార్థన చేసి, ఒక ఇంచి, ఎక్కువ అక్కర్లేదు. అలాగే ఐసైట్, నాకు ఐసైట్ ఉంది, నేను చదవాలంటే కళ్ళజోడు అవసరం, కళ్ళజోడు వాడటం లేదు, అవసరం. కళ్ళజోడు వాడకుండా నాకు చదివించేటట్టు చేయండి చాలు, ఇంకేం అక్కర్లేదు. మీ ఇష్టం. ఈ ఛాలెంజ్ దేనికి ఒప్పుకుంటారు? మీ ఫాదర్లు కానీ పాస్టర్లు కానీ. దమ్ముంటే నిరూపించగలరా? మీరుగా నిరూపిస్తే, నిజంగా మీరు నిరూపిస్తే నేను జీసస్ క్రీస్తు భక్తుడిని అయిపోతాను ఈరోజు నుంచి. 30 కోట్ల మంది పేద ప్రజలు తిండి లేక బాధపడుతున్నారు. వాళ్ళకి అసలు ఈ దేశంలో ఆకలితో బాధపడని రోజు ఒక్కటి చూపించండి, ఒక్కటి ఈ 130 కోట్ల మందిలో. మీరు ప్రార్థన చేసి ఆ పని చేయండి, మీ కాళ్ళు దండం పెడతాను నన్ను, నిజంగా మీకు పాలాభిషేకం చేస్తాను అలా చేసినోటికి. ఎందుకండి మోసాలు? అందరని కాదు, నిజంగా మనస్ఫూర్తిగా జీసస్ని ప్రార్థించే వాళ్ళు ఉంటారు, వెంకటరమణుని ప్రార్థించిన వాళ్ళు ఉంటారు, అల్లాని ప్రార్థించిన. నేను వాళ్ళ గురించి నేను ఎత్తాను, వాళ్ళ గురించి నేను మాట్లాడను, ఎవడి విశ్వాసాలు వాళ్ళవి. కానీ దేవుడి పేరు చెప్పి మోసం చేసే ఏ మతంలో ఎవడున్నా సరే వాళ్ళ మీద వీడియోలు వస్తూనే ఉంటాయి, వదిలిపెట్టం. ఇప్పుడు ఇంకెవరైనా అనొచ్చు, చూసా మా దేవుడి మీద మాట్లాడుతున్న బట్టి అతను దగ్గొచ్చేస్తుందని, ఇలా కూడా కామెంట్ చేసిన వాళ్ళు ఉంటారు. మరి దేశంలో ఎంతమంది దగ్గు వస్తుంది, వీళ్ళందరూ ఆ దేవుడి మీద కామెంట్ చేస్తేనే వచ్చిందా? అయినా మేము ఇక్కడ దేవుడి మీద కామెంట్ చేయలేదు, దేవుడి పేరు చెప్పుకొని మోసం చేసేటువంటి ఎదవల్ని కామెంట్ చేస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Manyala Srinu Talks like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.